వినేటోడుంటే ఇంట్లో నుంచి విమానం వెళ్ళిందన్న చందంగా తయారైంది ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan తీరు. ఆయన చేసే పని అర్ధ రూపాయి అయితే చెప్పే మాటలు ఐదు వందల రూపాయి అన్నట్టుగా ఉంటాయి. ఇప్పుడు అవే ఆయన్ను సామాజిక మాధ్యమాల్లో ట్రోలింగ్ గురి చేస్తున్నాయి. తాజాగా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొని మాట్లాడిన డిప్యూటీ సీఎం Pawan Kalyan తనకు మరాఠీ వచ్చునని, తనకు మరాఠీ భాష అంటే గౌరవమని తెలిపారు. భాష పట్ల గౌరవంతో మరాఠీ నేర్చుకున్నానని, తన ఇద్దరు పిల్లలతో మరాఠీలో మాట్లాడతానని వెల్లడించారు. విదేశీ భాషలు నేర్చుకోవడంపై ఆసక్తి చూపించే మనం మన సరిహద్దు రాష్ట్రాల భాషలు కూడా నేర్చుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ కనీసం ఐదు ప్రాంతీయ భాషలు నేర్చుకోవాలని Pawan Kalyan కోరారు. ఆ మాటలకు వైసీపీ సోషల్ మీడియా గట్టిగానే కౌంటర్ ఇస్తుంది. గడిచిన కొద్ది రోజుల నుంచి సామాజిక మాధ్యమాలు కూటమి నాయకుల తీరును తూర్పు గోదావరి యాసలో తీవ్ర స్థాయిలో ఎండగడుతున్న ఒక యువకుడు Pawan Kalyan చేసిన ఈ మాటల గురించి ఒక వీడియో చేశాడు. జెండా కూలీ జెండా కూలీ జాలిరెడ్డిని మాట్లాడుతున్నానంటూ పవన్ పై పడిపోయాడు. మరాఠా వచ్చు అంటూ తెలుగులో చెప్పడం ఏంటని మరాఠీలోనే మాట్లాడవచ్చు కదా అని విమర్శించాడు. ఇక అసెంబ్లీలో వచ్చే పదేళ్ల పాటు చంద్రబాబే సీఎం అనడంతో పవన్ను సీఎంగా చూడాలని కలలుగన్న జనసేన కార్యకర్తల కలలు కల్లలయ్యాయంటూ ఇక tdp జెండా మోయడానికేనా తాము ఉన్నది అంటూ ఆ యువకుడు నిట్టూర్చాడు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతోంది.
అందరికి నమస్కారం అండి. నేనండి మీ జెండా కూలింగ్ జాలరెడ్డి అండి. అదేటి మా పవర్ రేంజర్ అన్న మహారాష్ట్రకి వెళ్ళి మరాఠీ వచ్చని తెలుగులో చెప్తాడేటి? ఆయన స్టేజ్ ఎక్కి స్టేట్ కు స్టేట్మెంట్ మార్చడం అన్నకు అలవాటే కదా. ఇంకా నయం అలవాటు ప్రకారం మహారాష్ట్రలోనే పుట్టాను చెప్పలేదు. దెబ్బకి అపోజిషన్ వాళ్ళు ట్రోల్స్ తో తందూరి చేసేవాళ్ళు. అయినా అన్న పార్టీ ఎట్టినప్పుడు ప్రశ్నిస్తా పోరాడతా అంటే అన్న ఆవేశం చూసి ఆంధ్ర రాజకీయాలు కుదిపేస్తాడు అనుకున్నాం. కానీ ఆయన ఆవేశం పదవి కోసమే గాని ప్రజల కోసం కాదని లేటుగా తెలుసుకున్నామండి. బాబోరు చేసే రాజకీయాలకి రాజీ పడ్డాడో లేక రాజకీయాల్లో రియాలిటీ తెలుసుకొని రియలైజ్ అయ్యాడో తెలియదు కానీ ఇంకో దశాబ్దం బాబోరే సీఎం గా ఉండాలంటాడేటి? అంటే రాబోయే పదేళ్ళు కూడా మేము జెండాలు మోసుకుంటూ తిరగాలంటారా? సింగిల్ గా ఎదుర్కోవడానికి స్టామినా లేక అలయన్స్ తో అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళు వీళ్ళు సీఎంలుగా ఉండాలని అట్టకాయల మాటలు చెప్తాడేటి? అన్నొస్తే మా జీవితాలు మారతాయనుకుంటే ఆయన రాజకీయ జీవితం కోసం జీవితాంతం మా చేత జెండాలు మోయించేలా ఉన్నాడండి.